హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం పాలకోవాని తయారు చేసుకుందాము. పాలకోవాని పెడాల షేప్లో అయితే తయారు చేసుకుందాము. చాలామందికి పాలకోవా లాస్ట్ కొంచెం కొంచెం టిప్స్ ఫాలో అయితే మనకి పెడాలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కొక్కరికి కొంచెం ముద్దగా అయితే ఉండిపోద్ది అనమాట. కాబట్టి మీరు లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్తో ఇలాగా పాలకోవా పెడాలు అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద దళసరి కళాయి అయితే పెట్టుకోవాలి. ఇనప కళాయి అయితే పెట్టుకున్నాను. కొంచెం నీళ్ళు పోసుకోండి అడుగున. ఇప్పుడు నేను రెండు లీటర్లు గేదె పాలు అయితే తీసుకుంటున్నాను, చిక్కటి పాలు అనమాట. ఈ గేదె పాలకైతే మనకి కోవా అనేది చాలా ఎక్కువగా అయితే తయారవుతుంది అనమాట. ఇలా నేను ఒక రెండు లీటర్లు అయితే పాలు అయితే తీసుకొని స్టవ్ మీద అయితే మరిగించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని మనం దగ్గరుండి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. పాలు అనేది సగం వరకు కూడా సగానికి పైగానే మరిగిపోవాలి. ఇలా సగం కలుపుతూనే ఉండాలి. ఇలాగా గరిటె పెట్టి ఇలా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. హెవీ ఫ్లేమ్లోనే సగానికి పైగా పాలు మరిగేంత వరకు కూడా ఇలా దగ్గరుండి ఇలా మరిగించుకోండి. ఇలా అడుగు నుంచి పూర్తిగా కలుపుకోవాలి. అలాగే చుట్టూ ఉన్న పాలమీగడని కూడా ఇలా గరిటెతో తీసి పాలు అయితే కలిపేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు సగానికి పైగానే మరిగాయి కదా, అంటే మూడు వంతులు మరిగాయి కాబట్టి ఇప్పుడు నేను ఇందులో పంచదార కూడా వేసుకుంటున్నాను. నేను కప్పున్నర పంచదార అయితే వేసుకున్నాను. ఇక్కడ మీరు టేస్ట్ చేసి చూసుకోవచ్చు అనమాట. మీకు ఎంత పడితే అంత కూడా మీరు పంచదార అయితే వేసుకోవచ్చు. ఇలా పంచదార వేసి ఇలా బాగా కరిగి మరో కొంచెం సేపు కొంచెం బాగా ఇలా మరిగిన తర్వాత చూసారుగా ఎటు కూడా మనకి మేగడ అనేది మేగడ అనేది కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలు అనేది మనకి మూడు వంతులు అయితే బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని లోటు మీడియంలోనే మనం కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి ఇవి పాలు కాబట్టి అడుగు పట్టేస్తూ ఉంటుంది, వెంటనే అడుగు పట్టేస్తుంది. కాబట్టి మీరు ఇలాగా కలుపుకుంటూనే ఉండాలి. అడుగున ఇలాగా కలుపుకుంటా అలాగే చుట్టూ కూడా ఇలాగా మీగడంతా కూడా ఇలా తీసుకొని పాలు కలుపుకుంటూ ఉండాలి. మనకి కొత్త కొత్తలు ఆడుతూ ఉంది కదా, అంటే దగ్గర పడుతుంది కాబట్టి బాగా స్లిమ్ మంటలో పెట్టేసుకోండి. బేగా మనకి అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి రవ్వ రవ్వలాగా కూడా కొంచెం లైట్గా కనబడుతుంది కదా, పాలమీగడ దగ్గరికి అయితే వచ్చింది. ముద్దగా రెడీ అవ్వడానికి మన దగ్గరికి అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక గుంత గరిటి పట్టుకొని ఇలాగ మీరు ఇలాగా నూరుకున్నట్టుగానే ఇలా చేశారంటే మీకు ఈ రవ్వ అంతా కూడా నలిగి మనకి స్మూత్ పేస్ట్లు అయితే తయారవుతుందండి. ఇలా గరిటె పెట్టి ఇలా బాగా కూడా ఇలా నూరుకున్నట్టు కలుపుకుంటూ ఉండండి, దగ్గర పడుతుంది. అలాగే మీకు స్మూత్గా కూడా చాలా స్మూత్గా తయారవుతుంది అనమాట. పాల ఈ ఈ పాలకోవా చాలా స్మూత్గా ఇలాగ మీరు గరిటెతోటి ఇలా పెనాన్ని ఇలా రుబ్బుకుంటూ ఉంటే చూసారుగా ఎంత స్మూత్గా అనేది తయారైందో. ఇలాగా స్మూత్గా అనేది మనకి స్ట్రెచర్లోకి అయితే వచ్చేద్ది అనమాట. ఇప్పుడు మనకి దగ్గరగా మరంతా కొంచెంసేపు అయితే ఉడికించుకోండి. మరంతా కొంచెం దగ్గరికి వచ్చే వరకు కూడా ఇలా ఉడికించుకోండి. పూర్తిగా చుట్టూ ఉన్నది కూడా గరిటెతో కలుపుకుంటా ఇలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి కొంచెం బాగా కొంచెం ఇంకా కొంచెం దగ్గరగా అయితే రావాలి.
ఇలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం టెస్ట్ చేసుకోవచ్చు. కొంచెం నీటిలో కొంచెం ఇలాగ మనం పాకం ఎలా పట్టుకుంటామో ఆ విధంగానే ఇలా నీటిలో వేసి చూసుకుంటే ఎక్కడ కూడా మనకి కరిగిపోకూడదు అనమాట. నీటిలోని ఇలా చేతికి ఉండలు అయితే వచ్చేయాలన్నమాట. మనకి ఎప్పుడైతే చేతికి ఇలాగా ఉండలో వచ్చిందో మనకి పాలకోవా అనేది రెడీ అయిపోయినట్టు. చూడండి, ఇలా ఉండలు అయితే పర్ఫెక్ట్గా ఉండైతే వచ్చేయాలి. అలాగే మనం చేతితో కూడా చూసుకోవచ్చు. మామూలుగా నెయ్యి అయితే కొంచెం చేతికి రాసుకొని చిన్న ఉండ అయితే తీసుకొని ఇలాగ బాల్ అయితే ఎప్పుడైతే అయిందో మనకి కోవా అనేది రెడీ అయిపోయినట్టే. ఇంక ఈ టైంలో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా దగ్గరికి అయ్యి ఇలా టెస్ట్ చేసుకోవాలంటే కంపల్సరిగా నీటిలో వేసిన ఉండ అయితే రావాలి, చేతితో పట్టుకున్న ఉండ అయితే రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఆఫ్ చేసి మళ్ళీ కూడా అదే గుంత కర్రతో ఇలాగ మనం దగ్గరికి అయ్యే వరకు అయ్యే వరకు కూడా ఇలాగ నూరుకుంటూ ఉండాలన్నమాట. గరిటెతోటి ఇలా నూరుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే మీకు చాలా స్మూత్గా తయారవుతుంది, పాలకోవ కూడా చల్లారుతుంది అనమాట. కాబట్టి కంపల్సరిగా దగ్గరికి అయ్యే వరకు కూడా మీరు తొక్కుడు లడ్డు చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఇలా దగ్గరికి అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అలాగే గరిటెతోటి ఇలా మీరు ఇలాగా పెనానికి రాసుకుంటూ ఇలా కలుపుకున్నారంటే చక్కగా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, ఇలా దగ్గరికి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు అంతా కూడా ఇదంతా తీసి ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. మనకి గట్టిగా అయితే రెడీ అయిపోయింది. చూసారుగా. ఇప్పుడు దీన్ని ఒకసారి చపాతీలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా నెయ్యి రాసిన ప్లేట్లోకి ఇలా వేసుకుంటే కొంచెం పాలకోవా చేతికి అంటుకోకుండా బాగుంటుంది. ఇలా బాగా చపాతీలాగా ఇలాగా కలిపేసుకోండి. మరో ప్లేట్కి కూడా నెయ్యి రాసుకొని ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు పాలకోవాలు చేసుకొని ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా చేతి కొంచెం నెయ్యి అయితే రాసుకోండి, లైట్గా కొంచెం రాసుకోండి. రాసుకొని ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న సైజులు ఇలా తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా అయితే ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ బాల్లో ఒత్తేసుకొని ఇలాగా రెండు చేతులు రెండు చేతులతో ఇలా ఒత్తుకున్నారంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. అంతేనండి. ఈ విధంగానే ప్లేట్లో పెట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఇలా తయారు చేసేసుకోవచ్చు. నాకైతే ప్లేట్ నిండగా మరో ప్లేట్ సకానికి అయితే వచ్చాయన్నమాట. పెద్దవే చేసుకున్నాను ఇవి పెడాలు. ఇవి అయితే కొంచెం బాగా చల్లారిపోవాలి. ఒక నాలుగైదు గంటలు కానీ పక్కన పెట్టేశారంటే చక్కగా మనకి చల్లారిపోతే ఇప్పుడైతే కొంచెం మనకి స్మూత్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇవి ఇప్పుడు అయితే మనకి కొంచెం స్మూత్గా అయితే ఉంటాయి. కొంచెం బాగా ఆరిన తర్వాత మనకి చాలా పర్ఫెక్ట్గా అనేది తయారవుతుంది అనమాట. ఇవి కొంచెం బాగా ఆరిన తర్వాత మీకు చూపిస్తాను. ఒక మూడు నాలుగు గంటలు అయితే పక్కన పెట్టేసుకోండి. చూడండి, బాగా ఆరిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మనకి పర్ఫెక్ట్గా అనేది పెడాలు అయితే రెడీ అయిపోయాయండి. షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా స్మూత్గా అనేది ఉంటుంది అనమాట. కోవాలో కొంచెం కొంచెం టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో ఆ విధంగా ఇలా షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, స్మూత్గా కూడా పెడాలు అయితే రెడీ అయిపోతాయండి. కంపల్సరిగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Okay friends, bye.